హాయ్ అన్న అందరికీ. మరియైపురం సీనియర్స్ విభాగానికి వచ్చిన జత అన్న ఇది. మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రావడం జరిగిందన్న ప్రదర్శనకు సీనియర్స్ విభాగానికి. మచ్చలపులి, అహోబిల ఈ రెండు జతలతో రావడం జరిగిందన్న. ఒక అవుతాయన్న, నాలుగైదు జతలు అవుతాయి సీనియర్స్ విభాగానికి ఈరోజు. పందెం మధ్యాహ్నం అన్న, మధ్యాహ్నం ఉంటుంది పందెం ఈరోజు. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి 70,000 అన్న ఈరోజు సీనియర్స్ విభాగానికి. ముందు పోతే నెట్ పోతుందన్న. అన్ని కాంపిటీషన్ కాళ్ళే పాల్గొనడం జరిగిందన్న ఈరోజు సీనియర్స్ విభాగానికి. మధ్యాహ్నం చిన్న పందెం ఈరోజు. పిఎస్కేవై బుల్స్ ఇంకా రాలేదన్న, వస్తారా రాదో తెలియదు మనకి. బొజ్జా విద్య ఓబులెడ్డి గారి బుల్స్ వచ్చాయన్న. ఎస్ఎస్ఆర్ బుల్స్ రాలేదన్న సార్ గారివి ఈరోజు. ఎంవిఎస్ఆర్ బుల్స్ కానీ రాలేదన్న. డ్రా టైం వచ్చేసి మధ్యాహ్నం అవుతుందన్న, 1:30కో 2కో అవుతుంది. బిఆర్కేఆర్ బుల్స్ రాలేదన్న. ప్రస్తుతానికి అయితే రెండు జతలు అయినాయన్న సీనియర్స్ విభాగానికి ఇక్కడ. సార్ గారు బుల్స్ ఎప్పుడు వస్తాయో తెలియదు అన్న మనకి. ఆర్కే బుల్స్ రాలేదన్న ఇక్కడికి సీనియర్స్ విభాగానికి. వీటి పేర్లు వచ్చేసి గార్లదిన్నె బుల్స్ రాలేదన్న. నెట్ వెళ్ళిపోతుంది అన్న. లైవ్ మధ్యాహ్నం నుంచి అన్న. ఈరోజు ఎక్కువ కాళ్ళు ఏం లేవు కదా. టూ బుల్స్ అన్న. అటు సైడ్ వెళ్తే సిగ్నల్ జంప్ అవుతుంది అన్న, అందుకు పోలేదు అటు సైడ్. బొజ్జా విజయ బాబురెడ్డి గారు వచ్చారన్న. మొత్తం ఒక నాలుగు నుంచి ఐదు జతలు కావచ్చు అన్న. ఓకే అన్న, లైవ్ ఇచ్చిన ప్రతి ఒక్కరు thanks అన్న.